కార్తీక మాసంలో చన్నీటి స్నానమే చేయాలా, వేడి నీళ్లు చేయకూడదా? అసలు మామూలుగా చన్నీటి స్నానమే, అది కూడా నదీ స్నానం చాలా మంచిదని చెప్తారు. మన ట్యాంకుల్లో రాత్రంతా ఉండిపోయిన నీళ్లతో స్నానం చేయటం కాదు చన్నీళ్లతో స్నానం చేయడం అంటే. సరే, ఇప్పుడు పరిస్థితుల్లో మనమేమో నదుల దగ్గరికి వెళ్ళి స్నానం చేయటం అంటే కుదరదు. ఒకవేళ వీలుంటే రాత్రే ఒక బకెట్తో నీళ్లు పట్టేసుకుని బయట వెన్నెల్లో పెట్టుకుని ఆ చంద్రకిరణాలు ఆ నీళ్లలో పడిన తర్వాత ఆ నీటితో స్నానం చేశారని అనుకోండి, కాస్త ఫలితం ఉంటుంది. కానీ ఆరోగ్యం బాగుండలేని వాళ్ళు చన్నీళ్లతో స్నానం చెయ్యాలని ఎక్కడా చెప్పలేదు కాబట్టి ఆరోగ్యం సహకరించకపోతే చన్నీళ్లతోనే స్నానం చెయ్యాలి అని అనుకోకుండా వేడి నీళ్లతో స్నానం చేయండి. మరి ఆరోగ్యం సహకరించకపోతే, మన ఆరోగ్యం పాడైపోతే భగవంతుడికి సేవ ఎలా చేస్తాం చెప్పండి? భగవంతుడికి సేవ చేయటం కోసమైనా ఈ శరీరం కాస్త నడవాలి కాబట్టి, ఈ శరీరాన్ని నడిపించుకోవాలి అంటే మన ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి, ఈ శరీరం ఆరోగ్యంగా ఉండాలి అంటే మన శరీరానికి ఏదైతే పడుతుందో దాన్ని జాగ్రత్తగా మనం చేసుకుంటే సరిపోతుంది.